అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా 37వ భాగం. రచన యద్దనపూడి సులోచనారాణి గారు. జీవితాంతం దూరంగా ఉంటేనే పిల్లల మీద తల్లిదండ్రులకి, తల్లిదండ్రుల మీద పిల్లలకి ప్రేమాభిమానాలు ఎక్కువ అవుతాయి. నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి వాళ్ళ కళ్ళెదుటే ఉన్నాను. ఇక ఇల్లరికం భర్త వస్తే ముందు జీవితం అంతా అలాగే ఉండాల్సి వస్తుంది. అందుకే సారథి నాకు నచ్చలేదు. మీ అమ్మ వాళ్ళని కాదని ఎక్కడికి వెళ్తావు నువ్వు? నిమ్మలూరు వెళ్తాను. అతను ఇబ్బందిగా చూశాడు. అంతలోకే నవ్వేశాడు. బాగుంది, కానీ నేను ఒప్పుకోకపోతే? నువ్వా? నీ ఇష్టం ఎవరికి కావాలి? మా అత్తయ్య దగ్గరికి నేను వెళ్తాను. వెళ్తావు నిజమే, కానీ పెళ్ళిగాని పరాయి పిల్లను అమ్మ ఏ అధికారంతో ఉంచుకోగలుగుతుంది? నేను ఆలోచించాను. నాకు ధైర్యం లాంటిది వచ్చింది. సంకోచాలన్నింటినీ వదిలించుకున్నాను. సరే, వెళ్లే ముందే ఆ అధికారం ఏమిటో సంపాదించుకునే వెళ్తాను. ఏమిటా అధికారం? ఆ ఇంటి కోడలుగా వెళ్తాను. అతను చకితుడైనట్టుగా చూశాడు. గదిలో అతి విచిత్రమైన నిశ్శబ్దం ఏర్పడింది. నన్ను అతను పరీక్షగా సీరియస్గా చూడసాగాడు. నేను తగ్గు స్వరంతో చెప్పేశాను. ఇంతకంటే ఎలా చెప్పాలో నాకు తోచడం లేదు. ఇంకేమీ అడగకుండా నా మనస్సు నువ్వు గ్రహిస్తే నేను ధన్యురాల్ని, కృతజ్ఞురాల్ని కూడా. చాలాసేపటి వరకు అతనేం సమాధానం చెప్పలేదు, నన్నేం ప్రశ్నించలేదు. మాట్లాడమే. చివరికి నేనే అడిగాను. ఏం మాట్లాడను? తెలివి లేనట్టు నువ్వేదో అనేస్తుంటే నేనేం జవాబు చెప్పను? అతను నా చేయి పట్టి ఇలా కూర్చో అంటూ తనకెదురుగా ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. ఇప్పుడు చెప్పు, సీరియస్గా మాట్లాడు అన్నాడు. నేను ఇంత క్రితం నుంచి సీరియస్గానే మాట్లాడుతున్నాను, నువ్వే వినిపించుకోవటం లేదు. నేను నిన్ను ఒక విషయం అడిగాను, సమాధానం చెప్పాల్సింది నువ్వు. మీనా, నా ఉద్దేశంలో ఇది సాధ్యం కాని పని. ఎందుకని? కారణం చెప్పు. నీకు తెలియదా, మనిద్దరి జీవితాలకు హస్తిమసికాంతరం అంత తేడా ఉంది. కొన్ని ఊహలు ఊహించడానికి చాలా అందంగా ఉంటాయి, కానీ అనుభవంలోకి వచ్చేసరికి ఆవిరిలా అంతం అయిపోతాయి. చివరికి మిగిలేది అశాంతి, మనస్పర్ధలు. సిరి సంపదల మధ్య మల్లెపువ్వుల నాజుగ్గా పెరిగిన నువ్వు, ఆ నాజూకుతనం మనసుది కాదు, శారీరకమైంది కాదు. అది వాడకుండా ఉండాలంటే నీలాంటి వాడి అండ చాలా అవసరం. నువ్వు ఊహలు అని ఏదేదో అంటున్నావు. నీ గురించి నేను ఎలాంటి ఊహలు అల్లుకోలేదు. నా కళ్ళెదుట కనిపిస్తున్నదంతా వాస్తవమే. నువ్వు డబ్బు సంగతి అడ్డు చెప్తున్నావు. నాకిది పెద్ద బాట కానీ అడ్డుగా అనిపించటం లేదు. ఈరోజు బళ్ళు రేపు ఓడలవ్వచ్చు. ఆస్తి అంతస్తు అన్నీ ఉన్నాయని ఏరి కోరి ఇచ్చిన వాళ్ళు బికారులుగా మారిన సంఘటనలు నేను చూశాను. దురదృష్టం అనేది మనకు వ్రాసి పెట్టుంటే అది ఎక్కడున్నా తరుముకుని వస్తుంది. దానికి కలిమిలేములు అడ్డురావు.
ఇక నీకు నచ్చ చెప్పలేను, నిస్సహాయంగా చూశాడతను. వద్దు, ఆ ప్రయత్నం మానేయ్. అత్తయ్యకి వెంటనే మన సంగతి ఉత్తరం వ్రాస్తానని చెప్పు. కానీ నేను రాజు పెళ్ళైతే గానీ చేసుకోకూడదనుకుంటున్నాను. ఈ కుంటి సాకులు తీసి అవతల బారై. రాజుకి లక్షణంగా మనిద్దరం మన చేతుల మీదుగా పెళ్లి చేద్దాం. మీనా, అతని కళ్ళల్లో సంభ్రమం లాంటిది కనిపించింది. నువ్వు కొన్ని సందేహాలు బయటపెట్టావు, నేను వాటికి తగిన సమాధానాలు చెప్పాను. ఇప్పుడు కూడా నువ్వు కాదనే అంటే నువ్వు పిరికివాడివని, మా అమ్మ నీడకు భయపడుతున్నావని, డబ్బు గల నన్ను చేసుకోవటానికి బెదురుతున్నావని అనుకుంటాను. ఇందాక సాయంత్రం నువ్వు నా ధైర్యం గురించి ఎప్పుడూ సవాలు చేయకు అన్నావు. నేను నిజంగానే సవాలు చేస్తున్నాను. నీలో ఉన్న సామర్థ్యాలు, తెగింపు, తెలివితేటలు నిజం అవునో కాదో నాకు ఇప్పుడు తెలుస్తుంది. మాటలకు, మనుషులకు, చేతలకి ఎంత దూరమో ఇప్పుడు తెలుస్తుంది. కృష్ణ నవ్వాడు. నవ్వుతూనే ఉన్నాడు. బావుంది ఈ బెదిరింపు. నా మెడకు ఉచ్చు బిగిస్తున్నావా? నువ్వెలాగైనా అనుకో, నాకు కావాల్సింది నీ నుంచి నిర్మోహమాటమైనటువంటి సమాధానం. సరే, సమాధానం చెప్పే ముందు నేను నీకు కొన్ని విషయాలు చెప్తాను, వింటావా? మనిద్దరికి సంబంధించిందైతే వింటాను. మనిద్దరికీ కాదు, అది నా ఒక్కడికే సంబంధించింది. ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇలా గతం నెమరేసుకోవాల్సి వస్తుందని, అందులోనూ నీ ముందు నా మనసులో గుప్తంగా ఉన్న ఈ ఆలోచన చెప్పాల్సి వస్తుందని నేను కల్లో కూడా అనుకోలేదు. నువ్వు ధైర్యం, సాహసం అంటూ సవాలు చేసి నా మెడకు ఉచ్చు బిగిస్తున్నావు కాబట్టి చెప్పక తప్పటం లేదు. చెప్పు, కుతూహలంగా చూశాను. నేను మీ ఇంట్లో అడుగు పెట్టడానికి ఎందుకు ఇష్టపడటం లేదో మామయ్య నీకెప్పుడు చెప్పనిలేదు కదూ? లేదన్నట్టుగా తల ఊపాను. అతని గొంతు గంభీరంగా పలికింది. మీనా, నేను చదువు తక్కువ వాణ్ణి, పల్లెటూరు వాణ్ణి, మోటు మనిషినేమో కూడా. కానీ జీవితంలో ఎప్పుడైనా ఎక్కడైనా అవమానం పొందితే దెబ్బతిన్న పాములాగా నా మనసు ఆ సంఘటనను మర్చిపోదు. అది జ్ఞాపకం వచ్చినప్పుడల్లా బుసలు కొడుతూనే ఉంటుంది. కాలం కలిసి వచ్చి అవకాశం దొరికితే కసితీరా కాటు వేస్తుంది కూడా. మీ అమ్మ నన్ను ఒక రోజున తీవ్రంగా అనుమానించింది, అవమానించింది. ఆ రోజునే జన్మలో మీ ఇంట్లో అడుగు పెట్టకూడదని శపథం చేసుకున్నాను. నేను చురుగ్గా ముందుకు చూశాను. నా గుండెల్లో ఏదో భయం లాంటిది కదిలింది. కృష్ణ ముఖం గత స్మృతులు కళ్ళ ఎదుట కనిపిస్తున్నట్టుగా కఠినంగా ఉంది. అతను చెప్పసాగాడు. అవి నేను SSLC చదివే రోజులు. ఇంకా పరీక్షలు అవ్వలేదు. మా ప్రాంతం అంతా పెద్ద తుఫాను వచ్చింది. శనివారం సాయంత్రం ఇంటికొచ్చిన నేను ఆ రాత్రి కుండపోతగా వర్షం, పెనుగాలి ప్రారంభం అవటంతో స్కూల్కి వెళ్ళటానికి మళ్ళీ బయలుదేరలేకపోయాను. శనివారం సాయంత్రం ప్రారంభమైన ఆ గాలి వర్షం వరుసగా 4 రోజులు తగ్గకుండా 24 గంటలు కురిసింది. ఏర్లు పొంగాయి, కాలువలు కట్టలు తెగాయి, చెట్లు ఇళ్ళు నేలకూలాయి. కాలు కదపటానికి వీలు లేకుండా ఎక్కడ చూసినా నీరు. ఊళ్ళన్నీ జల ప్రళయంతో భీభత్సంగా తాండవించాయి.
ఎన్నో కుటుంబాలు ఆశ్రయహీనం అయిపోయాయి. మాది పెంకుటిల్లు. ఆ వానలో గోడలు కూలి ఇల్లంతా దారలు కురుస్తున్న చిన్న ఇంట్లో అమ్మ, నేను, పిల్లలం ప్రాణాలు అరచేత్తో పెట్టుకుని ఆ 4 రోజులు గడిపాం. ఏ క్షణంలో ఇల్లు కూలుతుందో, ఏ నిమిషంలో మృత్యువు మమ్మల్ని కబళిస్తుందో అని గజగజలాడిపోయాం. పోతే అందరం ఒక్కసారి పోవాలి, లేకపోతే అందరం బ్రతకాలి. ఒకళ్ళు పోయి ఒకళ్ళు బ్రతికే బాధ మాకొద్దు అంటూ దైవాన్ని ప్రార్థించాను నేను. తుఫాను తగ్గింది. మా ఇల్లు కూలకపోవటం మాతో పాటు అందరికీ ఆశ్చర్యం వేసింది. మా పక్క 2 ఇళ్ళు కూలిపోయాయి. ఇంకో పక్క ఇంటి పైకప్పు లేచిపోయింది. వాళ్ళు పడిన అవస్థ అంతా ఇంతా కాదు. అమ్మ, నేను, పిల్లలం అందరం మళ్ళీ పునర్జన్మెత్తినట్టే భావించాం. కానీ బ్రతికిన సంతోషం మా కట్టే రోజులు నిలవలేదు. పంటలన్నీ పాడైపోయాయి. పశువులు చాలా చనిపోవటంతో పాల చుక్కే కరువైపోయింది. ఎక్కడ చూసినా కరువు, ఎవరి ముఖంలో చూసినా కరువు, ఆకలి. ప్రభుత్వం సహాయం పంపింది, కానీ అది ఒక మూలకు కూడా రాలేదు. ఆ వచ్చింది కూడా పరపతి ఉన్న వాళ్ళకే అందింది. ఎలాగో అతి కష్టం మీద ఇల్లు బాగు చేసుకున్నాం. బజారులో అన్ని వస్తువులు మండిపోతున్నాయి. మా చేతిలో చిల్లి గవ్వలేదు. ఒకరోజు 2 రోజులు కాదు, వారాలు తరిగిపోసాగాయి. అక్కడికి ఊళ్ళో కాస్తో కూస్తో ఉన్నవాళ్ళు 10-25 సాయం చేశారు. కానీ అది ఏ మూలకి. ఇంట్లో ఉపవాసాలు మొదలయ్యాయి. మణి, మధు మరీ చిన్నపిల్లలు. ఆకలి కొండలేక పిచ్చి పట్టినట్టు ఏడ్చేవాళ్ళు. ఒక్కొక్కసారి ఏడ్చి ఏడ్చి మధు ప్రాణం కడబట్టింది. అమ్మ చివరికి మామయ్య పేరు మీద ఉత్తరం రాసి డబ్బు పంపమని కోరింది. అప్పటికే మీకు మాకు మనస్పర్ధలున్నాయి. ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలటం లేదు. అయినా సరే అమ్మ అభిమానం విడిచి మామయ్యకి 2 ఉత్తరాలు రాసింది. వాటికి జవాబే రాలేదు. మామయ్యకి ఆ ఉత్తరాలు అంది ఉండవని, అందితే డబ్బు తప్పకుండా పంపి ఉండేవాడని అమ్మ దృఢ నమ్మకం. చివరికి నాన్న గుర్తుగా ప్రాణప్రదంగా దాచుకున్న ఉంగరం అమ్మేసి నన్ను హైదరాబాద్ వెళ్ళి మామయ్యకి మన విషయం చెప్పమని చెప్పింది. నేను బయలుదేరేటప్పుడు మధుకు జ్వరం. మాగన్నుగా స్పృహ లేకుండా పడి ఉన్న వాణ్ణి చూస్తే నేను తిరిగొచ్చే వరకు వీడు దక్కుతాడా అని భయం వేసింది. ఎలాగో మొండి ధైర్యం తెచ్చుకుని బయలుదేరాను. హైదరాబాద్ వచ్చాను. ఈ ఊరు అంతకుముందు 2 నెలల క్రితమే స్కూల్ తరపున ఎక్స్కర్షన్కి నేను రావడంతో ఆ రోడ్డు అవి తేలిగ్గానే తెలిసాయి. మీ ఇల్లు సులభంగానే కనుక్కోగలిగాను. ఆ రోజు నేను వచ్చేసరికి మీ ఇల్లంతా చాలా సందడిగా అటూ ఇటూ తిరుగుతున్నారు. నేను హనుమంతరావు గారు కావాలని అన్నాను. మీ తాయారమ్మ కన్నులు ఎగాదిగా చూసి ఎవరు నువ్వు అంది. మాసిన బట్టలతో పేదరికం ఓడుతూ వచ్చిన నేను ఆయన మేనల్లుళ్ళని చెప్పుకోవటానికి సిగ్గుపడ్డాను. అయినా చెప్పక తప్పలేదు. తాయారమ్మ లోపలికి వెళ్ళి చెప్పగానే మావయ్య యువతలకు వచ్చారు. నన్ను చూడగానే ఇదేమిట్రా కృష్ణ ఇప్పుడొచ్చావు అంటూ ఆదుర్దాగా అడిగారు. క్లుప్తంగా మాకొచ్చిన ఇబ్బంది అంతా చెప్పాను. నేను చెప్తుంటే మామయ్య కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి.
నేను ఊళ్ళో లేను, కలకత్తాకి వెళ్ళి నిన్ననే తిరిగి వచ్చాను. రేపో ఎల్లుండో బయలుదేరి నిమ్మలూరు వద్దామనుకుంటున్నాను అన్నాడు. నన్ను లోపలికి రమ్మనమని ఆదరంగా తీసుకెళ్ళాడు. అక్కడ అన్ని పిండి వంటలతో భోజనాలు వడ్డించున్నాయి. రారా, ఈరోజు మీనా పుట్టినరోజు అన్నాడు. నువ్వు పట్టు పరికిణి జాకెట్టుతో ఒంటి నిండా దగదగలాడే నగలతో ఎవరో ఆడవాళ్ల మధ్య ఉన్నావు. మామయ్య భోజనానికి పంక్తిలో కూర్చోమని చెప్పాడు. కానీ ఇంతలో మీ అమ్మ అక్కడికొచ్చింది. అక్కడెవరు కూర్చోమన్నారు నిన్ను? లే లే ముందు అవతల గదిలోకి వెళ్ళు, అక్కడున్న ఇస్తాళ్ళు అంటూ కసిరింది. నేను లేచి అవతల గదిలోకి వెళ్ళాను. వేదవ బట్టలు వాడును బెకారి వెదవలాగా అని విసురుగా వినిపించింది. నేను రివ్వున వెనక్కి తిరిగాను. నా గుండెలు మండిపోయాయి. అక్కడ చేతికి అందింది తీసి ఆవిడ మొహం మీద విసిరి కొట్టేవాణ్ణే. కానీ ఇంతలో వంట బ్రాహ్మణుడు పక్కకు తప్పుకోవయ్యా అని అరవటంతో అవతలకు వెళ్లాల్సి వచ్చింది. నేను భోజనం చేయలేదు. తర్వాత మామయ్య అడిగితే చేశానని చెప్పాను. ఆ సాయంత్రం ట్రైన్కి వెళ్ళిపోతానని చెప్పాను. మామయ్య ప్రస్తుతానికి ఒక 1000 రూపాయలు ఇస్తానని, అది తీసుకెళ్ళమని, తర్వాత తను వచ్చి అమ్మతో మాట్లాడతానని చెప్పాడు. ఆ డబ్బు తీసుకోవటానికి నాకు రోషం అనిపించింది. కానీ మామయ్య మంచివాడు, మేమంటే అభిమానం ఉన్న మనిషి. అందులో ఉత్త చేతులతో వెళ్ళి గంపెడంత ఆశతో ఎదురు చూస్తున్న అమ్మను నిరాశపరచలేను. అందుకని తప్పనిసరిగా ఒప్పుకున్నాను. మామయ్య డబ్బిస్తుండగా ఎవరో పిలవటంతో ముందు హాల్లోకి వెళ్ళాడు. నేను డబ్బు జాగ్రత్తగా కవర్లో పెడుతూ ఉండగా ఇంతలో మీ అమ్మ అక్కడికి వచ్చింది. ఆ డబ్బు చూడగానే ఆవిడ నా దగ్గరకు వస్తూ, ఎక్కడదా డబ్బు అని అడిగింది. మామయ్య ఇచ్చాడని చెప్పాను. మామయ్య ఇచ్చారా? ఇస్తారు. ఆయన మంచితనం ఆసరా చేసుకుని మీ అమ్మ నన్ను పీక్కు తినాలని చూస్తోంది. ఆయన వరస చూడు, కనీసం నాకు మాట మాత్రమైనా చెప్పలేదు. అత్తయ్య, మాకు చాలా ఇబ్బందిగా ఉంది, నచ్చ చెప్పబోయాను. ఆ మాట వినగానే ఆవిడ విరుచుకుపడింది. ఇబ్బందే? ఈ ఇబ్బంది లేనిది ఎవరికి? ఎంత చెట్టుకి అంత గాలి. అంత ఇబ్బందిగా ఉంటే నువ్వు, మీ అమ్మ, నీ చెల్లెళ్ళు ఎక్కడైనా అడుక్కు తినండి. అంతేగాని మా కొంపల మీదకి రావద్దు. మమ్మల్ని జలగల్లా పీల్చి పిప్పి చేయొద్దు. గబగబా రాళ్ల వర్షంలా కురిపించేసి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. నేను నిశ్చేష్టుణ్ణయ్యాను. ఆ డబ్బు నాకు వికృతంగా కనిపించింది. అంత ఇబ్బందిగా ఉంటే నువ్వు, మీ అమ్మ, నీ చెల్లెళ్ళు వెళ్ళి ఎక్కడైనా అడుక్కు తినండి. ఈ మాటలు నన్ను సోలాల్లా పొడిచాయి. డబ్బు అక్కడ టేబుల్ మీద పెట్టేసి వచ్చేశాను. వెళుతున్నానని మామయ్యకి కూడా చెప్పలేదు. నేను వచ్చేస్తుంటే నువ్వు నాకు ఎదురుగా వచ్చావు. నీ చేతిలో ఖరీదైన విదేశీ రబ్బరు బొమ్మ ఉంది. నీకు పూల జడ వేశారు. నన్ను చూడగానే, ఏయ్, నా జడకు గుండీ పట్టుకుంది, తీయవు అంటూ వెనక్కి తిరిగావు. నిన్నొక్క తోపు తోయాలన్నంత ఆవేశం వచ్చింది. కానీ ఎలాగో నిగ్రహించుకున్నాను. నీ జాకెట్ గుండీని పట్టుకున్న జడను విడదీశాను. ఆ రోజు నువ్వు పెట్టుకున్న నగలు, కట్టుకున్న ఆకుపచ్చ జరీ గళ్లలంగా జాకెట్ నాకెప్పటికీ గుర్తున్నాయి.
అక్కడి నుంచి సరాసరి స్టేషన్కి వచ్చి ఇంటికి వచ్చేశాను. 2 రోజులు భోజనం లేదు. నా కళ్ళు తిరిగిపోసాగాయి. ఆకలి బాధ కంటే మీ అమ్మ అన్న అవమానపు మాటలు రంపాల్లాగా నా గుండెల్ని చీల్చసాగాయి. ఇంటికి తిరిగి వచ్చాను. మావయ్య ఊళ్ళో లేడని అమ్మతో అబద్ధం చెప్పాను. 2 రోజుల తర్వాత మావయ్య మా నెమ్మలూరు వచ్చాడు. డబ్బు తీసుకోకుండా చెప్పకుండా వచ్చేసినందుకు చివాట్లు వేశాడు. తన వెంట తెచ్చిన డబ్బు అమ్మకి ఇవ్వబోయాడు. నేను అమ్మని అది ముట్టుకోవద్దన్నాను. అది తీసుకుంటే నేను ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండను అన్నాను. అమ్మ మామయ్య ఇద్దరూ తెల్లబోయారు. మేము డబ్బు లేకపోతే పస్తులుంటాం, లేకపోతే అడుక్కు తింటాం, అంతేకాని నీ డబ్బొద్దు అన్నాను. నా ధోరణికి అమ్మ విస్తుపోయింది. మామయ్య వెళ్లే ముందు నన్ను దగ్గరికి పిలిచి, నిజం చెప్పరా కృష్ణ, మీ అత్త ఏమైనా అందా అని అడిగాడు. నేను సమాధానం చెప్పలేదు. ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత 2 సార్లు మనీ ఆర్డర్ చేశాడు. నేను తిరగొట్టాను. ఆ వారంలోనే నేను బందరు వెళ్ళాను. ట్రాన్స్పోర్ట్ ఆఫీసులో లారీలకు బస్తాలు ఎత్తటం దింపటం చేసే కూలీగా చేరాను. ఒకసారి మా ఊరి కరణంగారు చూసి, ఇదేమిటో కృష్ణ, ఇదేం పని అంటూ నన్ను తీసుకెళ్ళి ఓ కోమటి కొట్లో పద్దులు రాసే పని ఇప్పించాడు. ఆ కోమటి చాలా మంచివాడు. ఎక్కువ వడ్డీ వేసుకున్న అడిగినంత సామాన్ ఇచ్చేవాడు. నేను ఇంట్లో భోజనానికి కావలసిన సరుకులన్నీ వారం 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 ఆ కొట్లోంచి తీసుకెళ్లేవాడిని. అంత క్లిష్ట పరిస్థితుల్లోనూ నేను చదువును అశ్రద్ధ చేయలేదు. పరీక్షలు బాగానే రాశాను. ఆ వేసవిలో అమ్మ, నేను, వీరాయి పిల్లలందరూ గొడ్డుల్లా పడ్డ కష్టం. వీరాయి పుణ్యం అని మా పొలం మళ్ళీ సాగులోకి వచ్చింది. నాకు చదువు మీద ఆశ ఉన్నమాట నిజమే, కానీ పరిస్థితులు అనుకూలించలేదు. సాగని వాటి కోసం దిగాలు పడుతూ కూర్చోవటం అనేది నా స్వభావానికే విరుద్ధం. అమ్మకి నేను పెద్ద చదువు చదవాలన్న ఆశ. చివరికి నా కాలేజీ చదువు మధ్యలోనే అసంపూర్తిగా ఆగిపోయిందనుకో. ఆ రోజు మీ అమ్మ తిట్టిన క్షణం ఎలాంటిదో గాని నేను అనేవాణ్ణి బ్రతికుండగా మా అమ్మ కానీ నా చెల్లెళ్ళు తమ్ముడు కానీ దేనికి లోటు పడకూడదు అనే పట్టుదల వచ్చేసింది. మృదు గంభీర స్వరంతో తగ్గు స్థాయిలో మెల్లగా మధ్య మధ్యలో ఆగి మళ్ళీ మొదలు పెడుతూ చెప్పటం పూర్తి చేసిన కృష్ణ సోఫాలో తన పక్కనే చేరువుగా వచ్చి కూర్చున్న నన్ను చూస్తూ ఆశ్చర్యంగా, ఇదేమిటి నువ్వు ఇక్కడకు ఎప్పుడొచ్చి కూర్చున్నావు, నేను గమనించనేలేదే అన్నాడు. చెప్పటం ఆపకు, కానీ తర్వాత తొందర చేశాను. తర్వాత పెద్దగా చెప్పాల్సిందేం లేదు. నేను చదువు మానేసి పొలం పనిలో పడ్డానా. అప్పటికి మాకున్న కాస్త పొలం నా చదువుకు అమ్మేయటంతో వేరే పొలం కౌలుకు తీసుకోవాల్సి వచ్చింది. వేరాయి చేదోడుగా నమ్మిన బంటుగా ఉండడంతో నాకేమంత కష్టం అనిపించలేదు. బీడుగా ఉన్న ఆ పొలాన్ని సాగులోకి తేవడానికి 2-3 సంవత్సరాలు నేను నరకం చూసిన మాట నిజం. కానీ కష్టపడ్డప్పుడే సుఖం విలువ తెలుస్తుందేమో. ఇప్పుడు ఆ పొలం ఆ తోట చూస్తే నాకెంతో ఆనందంగా చాలా సంతృప్తిగా ఉంటుంది.
కాస్త ఆగి మళ్ళీ అన్నాడు. నాలో ఒకటుంది, ఏ పనైనా మొదలు పెడితే నా మనసంతా అందులోనే లగ్నం చేస్తాను. చదువుకోవాలనే నా ఉత్సాహం అంతా వ్యవసాయం వైపు మళ్లించుకున్నాను. నా ఏకాగ్రత అంతా అందులో కేంద్రీకరించుకున్నాను. వ్యవసాయంలో కొత్త కొత్త ప్రయోగాలు చేయాలని, సాధ్యమైనంత తక్కువ జాగాలో వీలైనంత ఎక్కువ పంట పండించాలని నా తాపత్రయం. ఇప్పుడు నా ఆలోచనలు, నా ధ్యాస సర్వస్వం వ్యవసాయమే. ఇప్పుడు చెప్పు, నువ్వు అన్న మాటకు నేనేం జవాబు చెప్పాలి? నా వైపున నిలబడి ఆలోచించు. ఇది విధి నాతో పరిహాసం ఆడటం కాదా? ఎక్కడ నువ్వు, ఎక్కడ నేను? భూమి ఆకాశాలకు మధ్య ఉన్నంత వ్యత్యాసం ఉంది. ఏ ధైర్యంతో, ఏ బలంతో నిన్ను స్వీకరించగలనో చెప్పు. అతని చేతిని నా చేతుల్లోకి తీసుకున్నాను. ఆ చెయ్యి కొద్దిగా మోటుగా ఉన్న మాట నిజమే, కానీ ఆరోగ్యంగా, శుభ్రంగా, పొడుగాటి వేళ్లతో అందంగా ఉంది. ఏ ధైర్యంతో, ఏ బలంతో అంత చిన్న వయసులో ఆ ఇంటి బాధలు నెత్తినేసుకున్నావో వాటితోనే అన్నాను. అది వేరు మీనా, నా కష్టసుఖాలు అమ్మ వాళ్ళవి కూడా. జీవితంలో తడిని చేదుని వాళ్ళు నాతో సమానంగా పంచుకోగలరు. కానీ నువ్వు, నేను ఆ పని చేయలేనా? అదేనా నీ సందేహం? అయితే కాగితం కలం తీసుకునిరా, వ్రాసి ఇస్తాను. ఇప్పుడు అలాగే అంటావు. రేపు ఆ పల్లెటూరి జీవితం నీకు నచ్చదు. 2 రోజుల్లో విసుగు పుడుతుంది. సిటీకి వెళ్ళిపోదాం రమ్మంటావు. దాంతో అభిప్రాయ భేదం మొదలవుతుంది. అలా ఎప్పటికీ అన్నం. ఎందుకో తెలుసా? నేను నీలో చూస్తున్న ఆకర్షణ నీ వ్యక్తిత్వంలోనిది. అది నీకు పుట్టుకతో వచ్చింది. నువ్వు నీ వ్యక్తిత్వం కోల్పోతే తప్ప నాకింకే కారణం చేత విసుగు రాదు. నువ్వు ఏ వాగ్దానం చేయమంటే అది చేస్తాను. అతను నా వైపు చూశాడు. ఆ చూపు నా మాటల వెనక ఉన్న అర్థంలో నిజాయితీని పసిగట్టాలన్నట్టుగా, నా హృదయపు లోతులు కొలవాలని ప్రయత్నిస్తున్నట్టుగా తీక్షణంగా ఉంది. అమ్మ, నువ్వు తర్వాత ఎప్పుడూ కలుసుకోలేదా మరి? కలుసుకోకే. సంవత్సరం క్రితమే బెజవాడలో ఒక పెళ్లిలో కలుసుకున్నాం. ఆ పెళ్లికి నువ్వు రాలేదు. పెళ్లి కూతురు అమ్మ తరపున నాకు దూర బంధువు అవుతుంది. పెళ్లి కొడుకు మీ అమ్మకు స్నేహితురాలు కొడుకు అవుతాడు. ఆ పెళ్లికి మామయ్య కూడా వచ్చాడు. మామయ్యతో నేను మాట్లాడుతుంటే మీ అమ్మ అక్కడికి వచ్చింది. ఎవరి అబ్బాయి అంది. ఎవరేమిటి, మన కృష్ణ, మన కమలం కొడుకు అన్నాడు మామయ్య. ఓహో, నా పేరు వినేసరికి ఆవిడ ముఖం మారిపోయింది. ఏం చేస్తున్నావు ఇప్పుడు అంది. వ్యవసాయం చేస్తున్నాడు అన్నాడు మామయ్య గొప్పగా, ఏదేదో ఘనకార్యంలాగా. అంతకంటే ఇంకేం చేయగలలే అంది నిరసనగా. ఆ పెళ్లిలో కూడా మీ అమ్మకు నాకు ఘర్షణ వచ్చింది. కట్నం దగ్గర పెళ్లి వారు పేచీ పడ్డారు. నేను సర్ది చెప్పబోతుంటే మీ అమ్మ జోక్యం చేసుకుని నిరసనగా మాట్లాడింది. నేను నిర్మోహమాటంగా నిర్లక్ష్యంగా జవాబు చెప్పాను. తినటానికి గతి లేకపోయినా పొగరు చాలా ఉంది అంది. మాటలు జాగ్రత్తగా రాని, తినటానికి గతుందో లేదో నీకేం తెలుసు అన్నాను.
కృష్ణ, ఏమిటా తొందర? వాళ్ళ విషయం వదిలేసి మధ్యలో మీరు మాటలు విసురుకుంటారేంటి అంటూ మావయ్య నన్ను వెనక్కి లాగాడు. ఆ పెళ్లిలో మర్చిపోతున్న అవమానం మరొకసారి మళ్ళీ రేపింది మీ అమ్మ. నేను ఇక్కడికి పనుండొచ్చినప్పుడు ఒకసారి సినిమా హాల్లో కనిపించింది. సీట్లు పక్కపక్కనే వచ్చాయి. నన్ను చూడగానే ఆవిడ మొహం తిప్పుకుంది. నేను పలకరించలేదు. నిజంగా చెప్తున్నాను మీనా, మీ అమ్మ మన మధ్య దాటలేని అఘాతమే. నేనంత మండిపడే ఆవిడ నిన్ను భార్యగా పొందానంటే నన్ను బ్రతకనిస్తుందా? నేను జవాబు చెప్పలేకపోయాను. అతను ఇంకేదో ఆలోచిస్తున్నట్టుగా పరధ్యాసగా కూర్చుండిపోయాడు. నేను మెల్లగా అతని చేతి మీద గిల్లాను. అబ్బా, ఈ లోకంలోకి వచ్చినట్టుగా అతను చూపు మరల్చుకున్నాడు. బాప్రే, ఉన్నట్టుండి నా చెయ్యి వదిలించుకుని హఠాత్తుగా లేచాడు. ఏమిటిది అన్నాను కంగారుగా. టైం చూడు ఎంతయింది, బయట తెల్లవారుతున్నట్టుంది. నేను టైం చూసుకున్నాను. 5 గంటలకు వస్తోంది. My God అన్నాను. పద పద, అరగంటలో తీసుకొచ్చి దింపుతానని మామయ్యతో చెప్పాను. నేను వెళ్ళి తీరాలి ఆ ఇంటికి? నిస్సహాయంగా చూశాను. ఆహా, వెళ్ళి తీరాలి. సరే అయితే ఒక షరతు మీద వెళ్తాను. ఏమిటది? నువ్వు నా కాబోయే భర్తవి, నీ మాట మన్నించడం నా ధర్మం కాబట్టి వెళ్తాను. కృష్ణ కళ్ళు రెపరెపలాడాయి. అనిర్వచనీయమైన భావ వేగాన్ని బలవంతంగా నిగ్రహించుకుంటున్నట్టుగా అతని దవడ ఎముక కదులాడింది. నా రెండు చేతులు పట్టుకుని సోఫాలోంచి లేవదీశాడు. అతని కళ్ళల్లో బాధ, ఆనందం మిళితమైన భావం కనిపించింది. మీనా, ఆర్థికపరమైన వ్యత్యాసాలు మనిద్దరి మధ్య లేకపోయినట్టయితే నిజంగా నిన్నెత్తుకుపోయి పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. అంతస్తుల భేదం నన్ను నిర్దయగా వెనక్కి లాగుతోంది. కానీ లేకపోతే నేను ఎవరికీ భయపడేవాణ్ణి కాదు, చివరికి మీ అమ్మకు కూడా. ఇప్పుడు మాత్రం ఏమైంది? నువ్వు నన్ను ఎత్తుకుపోయే బదులు నేనే నీ దగ్గరికి పారిపోయి వస్తున్నానుగా. ఏదైనా ఒకటే. ఒకటే ఎలా అవుతుంది? ఎప్పటికీ కాదు, ముమ్మాటికి కానే కాదు. ఆ సాహసంలో ఉన్న ఆనందం ఈ లొంగిపోవటంలో ఎలా వస్తుంది? రాదు. పద, ఇలా మాట్లాడుతూ ఉంటే రోజులే గడిచిపోయేలా ఉన్నాయి. నేను సారథిని తీసుకుని 10 గంటలకు మళ్ళీ వస్తాను. అతన్ని నీకు పరిచయం చేస్తాను. అతనితో నువ్వు మాట్లాడు. అతను కొన్ని విషయాలు చెప్తాడు. నువ్వు కొట్టి విను, ఒప్పుకో అంతే. చిత్తం, అలాగే. అతను అది ఏ విషయం అని నన్ను నిలదీనందుకు సంతోషించాను. కృష్ణ ట్యాక్సీలో నన్ను మా గేటు ముందు దిగవిడిచి వెళ్ళాడు. ఇంకా బాగా తెల్లవారలేదు. అప్పుడప్పుడే వెలుగు రేఖలు వస్తున్నాయి. కాకులు కావు కావు అంటున్నాయి. నేను చిన్న గేటు తీసుకుని మెల్లగా లోపలికి అడుగుపెట్టాను. రాత్రంతా నిద్ర లేకపోయినా నాకు అలసటే లేదు. మనసంతా తేలిగ్గా హాయిగా ఉంది. అన్ని గంటల సేపు అతని దగ్గర కూర్చోవటం, ఆ చనువుతో కూడిన సంభాషణ నాకు స్వర్గంలా ఉంది. మెల్లగా లోపలికొస్తున్న నేను హఠాత్తుగా ఆగిపోయాను. ఎదురుగా ఇంటి తలుపులు బార్లా తెరిచున్నాయి. వరండాలో పడక్కుర్చీలో ఎవరో పడుకునున్నారు. ఎవరు? అమ్మ కాదు కదా. నా భయానికి నాకే నవ్వొచ్చింది. అమ్మ అయితే నేను ఇంట్లో లేనని తెలిసి ఊరుకుంటుందా? ఆ పడక్కుర్చీలో వ్యక్తి హాయిగా నిశ్చింతగా నిద్రపోతున్నాడు. మెల్లగా అడుగులు చప్పుడు కాకుండా దగ్గరికి వెళ్ళాను. నా ఊహే నిజమైంది. నాన్నగారు నా కోసం ఎదురు చూస్తూ పడక్కుర్చీ వేసుకుని వాకిట్లో కూర్చునున్నారు కాబోలు. నిద్ర పట్టేసినట్టుంది.
నేను మెల్లగా నాన్నగారి పక్క నుంచి లోపలికి వెళ్ళిపోయాను. అమ్మయ్య, ఒకవేళ ఆయన లేచిన తర్వాత ఎప్పుడొచ్చావని అడిగితే అప్పుడే వచ్చేశాను అని చెప్పచ్చు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగంలో కలుద్దాం. Thank you.